చూపిస్తా.
పర్లేదు, నాకు కూడా ధైర్యం ఉంటుంది, మీరు నూకితే నేను నడుపుతా.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి?
దొంగ సచ్చినాడు, నేర్పించినాడు ఇలా.
ఉరికించొద్దు, ఇరికించొద్దు.
Babbu వద్దురా, కుక్కలు అయ్యి ఉన్నారా, ప్లీజ్ రా Babbu, ప్లీజ్ రా Babbu.
అరే
Pareshan babbu07.
ఈరోజు వీడియో చేసి ఏంటంటే మా అమ్మకైతే జీప్ అయితే నేర్పిస్తున్నా అనమాట. అంటే మా మమ్మీకి చిన్నప్పుడు అంటే సైకిల్ కూడా రాదు, అట్లా జీప్ అయినా నేర్చుకుంటుందేమో అని చెప్పి జీప్ నేర్పిస్తున్నాను. ఎందుకంటే కూర్చున్నాడు కదా అట్లా అని చెప్పి. చిన్నప్పుడే మా ఇన్సిడెంట్ అయిందంట. అది చెప్పు, అది చెప్పు, చెప్పు, చెప్పు. చిన్నప్పుడు సైకిల్ చెప్పు.
స్కూల్ చదువుతున్నప్పుడు అప్పుడు గంటకి రూపాయి సైకిల్ అద్దెకిస్తున్నా అనమాట.
రెంట్కి.
ఫస్ట్ టైం తీసుకొని మాకు డౌన్ ఉంటుంది మొత్తం, సైకిల్ ఎక్కి ఏది బ్రేక్ ఏదో తెలీదు, ఆ డౌన్లోకి వెళ్ళి ఏదేసినా ఆగట్లేదు. కింద మస్తు మంది ఉన్నారు, వాళ్ళ మధ్యకి వెళ్ళి పడ్డా, మళ్ళీ సైకిల్ ముట్టుకోనే లేదు ఇప్పుడు దాకా.
అయ్యో సరే, ఇప్పుడైతే జీప్ ఏం కాదు మమ్మీ, నేను ఫస్ట్ మా మమ్మీకి అన్నీ చూపించాము.
నువ్వేమో జీప్ ఎక్కిస్తా ఉంటున్నావు.
దా ఇగో ఇప్పుడు ఎక్కాల.
ఇలా డోర్ ఓపెన్ చేయాలన్నమాట.
డోర్ ఓపెన్ చేసి కుడికాలు ఏదైనా కాలు పెట్టాలి, ఇల్లు కాదు.
ఈ సెకలే వద్దనేది.
ఇప్పుడైతే ఏం చేయాలంటే ఇగో
నోకాల బండి ఎందుకు స్టార్ట్ అవుదా?
మరి
స్టార్ట్ అవ్వదు,
కాదు.
ఈ నెట్టుడే
గాలి కుంతల
అంటే నేను ఎక్కిందనా?
పెట్రోల్ అయిపోయినాడు, పెట్రోల్ ఓపించుకుంటలేడు.
పెట్రోల్ కాదు మమ్మీ.
మరి నన్ను నేర్పిస్తాను ఇట్లా తీసుకొచ్చినారా?
ఇగో సరే ఇప్పుడు చూపిస్తా.
పర్లేదు, నాకు కూడా ధైర్యం ఉంటుంది, మీరు నూకితే నేను నడుపుతా.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇగో ఇది ఇగ్నిషన్. ఎట్లా ఆన్ చేస్తారు ఇది అను. ఇగో ఇది వచ్చేసి high beam low beam light. ఇది
అంటే ఏంటి చెప్పు చక్కగా.
అరే ఇప్పుడు పొద్దున అవుతుంది కదా రా.
తెలుగులో అంటే చెప్పమంటుందా ఇండైరెక్ట్ ఇంగ్లీష్ వస్తలేదంటనా?
I mean లో బీమ్ అంటే ఏం చేయాలి?
లైట్,
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
ఇది లైట్ ఆన్ ఆఫ్, ఇది లో బీమ్,
నీ ఇంకా రాదా అంటే ఇంత ఈయన దగ్గర నేర్చుకుంటున్నావు చూసి.
ఇది హై బీమ్, ఇది హై బీమ్ లో బీమ్, ఇది ఇండికేటర్. మళ్ళీ ఇది వచ్చేసి ఇది ఆర్ఎన్.
హారన్.
మేకలున్నాయి,
ఏనుగులున్నాయి.
ఇది ఒకటి అందరికి తెలుసు. ఇది ఇక్కడ చూపి.
అదే బ్రేకా?
ఇది బ్రేక్, ఇది బ్రేక్, ఇది ఎక్సిలేటర్.
ఏ చక్కగా చెప్పు నిజమా?
బ్రేక్ యాక్సిలేటర్ చెప్తున్నా.
అంటే గేర్ల బండి
రే ఉల్టా చెప్తున్నావా?
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
సైకిల్లోనే కన్ఫ్యూజ్ అయ్యాను, నువ్వు జీప్ ఎక్కి
ఇది ఏంది ఎక్సిలేటర్. ఇది ఇదంటే ముంగడ పోతుంది.
ఎక్సలేటర్ ఎక్సలేటర్ అంటే నాకు తెలుస్తుందా? దానివల్ల ఏం ఉపయోగం చెప్పు.
అది ముందు పోతుంది, నువ్వు తొక్కుతే చెప్పు.
ఇగో ఇది వచ్చితే ముంగడ పోతుంది, ఇది
ఇది వత్తితే
ఇది వత్తుతా ఆగిపోద్ది కదా.
వచ్చితే ముంగడ పోయేది ఆగుతుంది. ఇగో ఇది హ్యాండ్ బ్రేక్.
ఎక్కువ ఎక్కువ అదే వత్తుతా.
ఆగిపోయే చాలు.
ఇదేంది చెప్పాలా? ఇది హ్యాండ్ బ్రేక్.
గేర్లు అంటారు కదా అదిరా.
గేర్ ఇది మమ్మీ. ఇగో ఇది వెనకాల కనాల, ఇది గేర్. ఇగో రివర్స్, ఇగో రివర్స్, న్యూట్రల్,
అరే
ఒరే అలా కాదురా, నా చెయ్యి ఇక్కడ పెట్టి నువ్వు పట్టుకొని చెప్తే నాకు అర్థం అవుతుంది.
డ్రైవ్. నేను చూపిస్తున్న శాంపుల్. సరే ఇప్పుడైతే చిన్న జర్ర అయితే మామూలు జర
ఇప్పుడు నేనేం పట్టుకోవసరం లే కదా,
నువ్వేం పట్టుకోవాలి.
ఏ ఇరుగుతుంది ఉంటా పడుతుంది.
ఫోన్ పట్టుకుంటా.
ఏం కాదు, కొద్ది ముంగల కూర్చో, దీన్నే కూర్చోండి.
ఇంక ఊగుతుండ అక్క.
ఒరేయ్, దొంగ సచ్చినాడు, నేర్పించినాడు ఇలా.
ఉరికించొద్దు, ఇరికించొద్దు.
Babbu నేర్పిస్తానన్న భయపెట్టక. మీరు ఆ రోజు శ్రీశైలంలో కూడా అట్లనే చేసిర్రు.
ఎందుకు?
నువ్వు నాకు నేర్పిస్తానని తీసుకొచ్చావు.
Okay okay.
వద్దుదా అమ్మ మమ్మీ. రే Babbu
అరే
నువ్వెంత మొత్తుకున్నా ఏమైనా.
ఏదో మంచి రియాక్షన్ వచ్చినది.
సతాయిస్తా.
రైట్ రైట్. ఇప్పుడు అరే అరే బ్రేక్ పడతలే, బ్రేక్ పడతలే. అరే
అమ్మే
కాలు కాలు కాలు.
కెమెరామెన్ కింద పడ్డాడు.
రాసుకోవేనా దిగా దిగో, లేకపోతే ఏదైనా బండెక్కు, ఒక బండెక్కు.
రాసుకోవాలి కానీ ఏం కాదు, చెయ్యి జల్దీ. అరే ఏం కాదురా భయ్.
అరే అది క్లీన్ అయిపోయిందిరా అదంతా.
అరే అరే అరే
అది వేస్తే ఆగుతుంది, ముంగడ పోతుంది.
ఇగో ఇది పోతే ఇది ఆగుతుంది.
బండి ఇట్లా పోవాలంటే ఇది ఇట్లా తిప్పాలి, అటు పోవాలంటే ఇది ఇట్లా, స్ట్రైట్ పోవాలంటే ఇట్లా పట్టుకోవాలి, అంతేనా? అంతేనా?
కరెక్ట్ చెప్పినావు.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
ఇగో
అంతేనా?
అది ఒక్కటి చెప్పకుండా చెప్పిండ్రా.
ఇగో ఇగో
అంటే ఇప్పుడు ఇలా వెళ్ళాలంటే ఇలా తిప్పుతాం, అలా వెళ్ళాలంటే ఇలా తిప్పుతాం,
ఎట్లా? సరే
ఒకసారి తిప్పు, ఒకసారి
స్ట్రైట్ పోవాలంటే ఇలాగే పోవాలి.
తిప్పు ఒకసారి తిప్పు. ఇప్పుడు రైట్ తిప్పు, రైట్.
రైట్ పోవాలి.
ఇలా హ్యాపీగా ఉందిరా. ఇలా ఎంత దూరమైనా వస్తా కదా హారిక. ఇలా చాలా హాయిగా ఉంది నాకు. భయపెట్టలేదు Babbu. బండి బాగులేదు చంపుతా Babbu. మన Babbu వద్దురా, కుక్కలు అయ్యి ఉన్నారా? ప్లీజ్ రా Babbu, ప్లీజ్ రా Babbu, Babbu ప్లీజ్ రా. రే
జరనా సరేనా జర. సరే ఇప్పుడు నువ్వు నడుపుతా, డ్రైవింగ్ సీట్లకి రా.
రే మెల్ల నడప వర్షం వస్తుంది. నువ్వు నాకు అసలు ఏడ నేర్పిస్తున్నావురా? భయపెట్టుడే ఎక్కువ ఉంది కానీ నేర్పించినావు అసలు?
ఇడికి రా, ఈ సీట్లకు వచ్చాయి ఇప్పుడు.
అవును, ఎట్లకేం చేస్తా.
ఏ స్టీరింగ్ అటు పెట్టేసారా.
వస్తుంది.
అవునా? ఈడు నేర్పించినట్టు లేడు, భయపెట్టనికి తీసుకొచ్చినట్టే ఉంది.
అయ్యో వర్షం పడుతుంది మమ్మీ, నువ్వు నేర్చుకుంటా అనగానే.
దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఇది ఆన్ చేసి ఇది పట్టుకొని ఇది నొక్కితే ముందు పోతుంది. ఏంటి ఇది లైట్ ఆన్ ఆఫ్, ఇది ఏటన్నా up and down.
Up and down కాదు, లో బీమ్ హై బీమ్ అంటే దూరం దూరంది దగ్గరది.
దూరంది దగ్గరది అంటే ఏడిది?
రైట్ పైకి కిందకి అవుతుంది.
దూరం లైట్ వస్తుంది, దగ్గర లైట్ వస్తుంది.
లైట్. ఇది కూడా లైట్కి సంబంధించిందే.
ఇది లైట్కి సంబంధించి.
ఇదేమో హారన్. ఇది
ఇండికేటర్
ఇండికేటర్ లెఫ్ట్కి పోతున్నా రైట్కి పోతున్నా అని వెనకటోళ్ళకి సిగ్నల్.
మనం లెఫ్ట్ పోతప్పుడు ఇటు వేసుకోవాలా, రైట్ పోతాడు ఇటు వేసుకోవాలా, లెఫ్ట్ పోతాడు ఇది అనుకోవాలా, అంతేనా?
కరెక్ట్, రైట్. దేవుడు ఆశీర్వాదిస్తుండు మమ్మీ.
ఇది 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 చెప్పు, ఇది చెప్పు జల్ది.
ఇది హ్యాండ్ బ్రేక్.
హ్యాండ్ బ్రేక్ అంటే ఇప్పుడు ఒకవేళ కాలు దీనికి అందకపోతే సడన్ గా దీన్ని ఇట్లాగే ఆగిపోద్ది.
రైట్, ఇప్పుడైతే స్టార్ట్ చేసాం మనం. నీ అంత ఇది గేర్లు, అదిగో ఇది ముంగటికి వెనకాలకి.
ఇది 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 చెప్పు. ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ ఇట్లా అంటారు కదా,
దీనికి అవన్నీ లేవండి, ఇది ఆటోమేటిక్.
అట్లానవా? నువ్వు ఆపి నేను ఆన్ చేస్తా.
అంది వాన పడుతుంది మమ్మీ జల్దీ.
Ready steady go.
go 3 2 1 గా
ఏట్రా ఆన్ అవ్వలేదురా.
మళ్ళాను.
Ready steady go.
Super అన్న మైండ్ అన్ని బిల్డింగ్ అమ్మ ఇస్మార్ట్ శంకర్ రామ్ కెలో సూపర్.
మొత్తం అన్నారా అండి?
వదిలే వదిలే వదిలే, అమ్మో సెల్ఫీ ఎగిరిపోతుంది. ఆగే పోదు, న్యూట్రల్ ఉంటే ఎడికైనా పోతుంది.
మరేం చేయాలి?
ముంగడికని ఇట్లా
అది ముంగడ కంటే పోతుందా?
ఇట్లా.
ఫస్ట్ లెఫ్ట్ కానీ ముంగట
ఇప్పుడు ఇది
వదిలే నేను తీస్తా.
జరుగు జరుగు టైర్ల పక్కన జరుగు.
కిందికి కిందికి కిందికి. రైట్ పోని. అని
Babbu నువ్వు Babbu ప్లీజ్, నా చేతిలో ఉంది, నేనేం చేయలేను Babbu, గుద్దేయడం తప్ప.
సరే మంచి ఇది చిన్నగి చిన్నగి
ఏంటి ఇది హ్యాండిల్ ఏమంటారు?
ఒక్కొక్కరు అరే
ఎక్సలేటర్ చిన్నగి చిన్నగి అని బ్రేక్ పైన కాలు పెట్టు. నీకు స్పీడ్ ఎక్కువైనా తిప్పు తిప్పు తిప్పు.
ఏం చెప్పాలిరా?
స్ట్రైట్ చేయి, ఆగు, స్ట్రైట్ చేయి, స్ట్రైట్ చేయి. Mummy brake brake.
అయితే ఇది వదిలేసి బ్రేక్ వస్తారు కదా, నేను రెండు కలిపిస్తున్నాను అందుకే
అట్లా ఎత్తద్దు, అట్లా ఎత్తితే ఖరాబ్ అయిపోతాయి.
మరి చెప్పాలి కదా.
ఇప్పుడు రివర్స్ మనీ.
రివర్స్ ఇది ముందుకెళ్తే ముందుకు ఉండాలి, వెనక్కి వెళ్తే వెనక్కి ఉండాలా?
ఇప్పుడు వెనకాల. రైట్. ఎందుకు అంటారు?
లారీ గేర్లు వేసినట్టే వేస్తున్నా అంటే లారీ గేర్లు.
ఇది కూడా వెనక్కి ఉండదా? ఓకే, ఏ భయం వేస్తుంది. వెనక్కి వెళ్తే ఎటు తిప్పాలి చెప్తుంది.
నీకు అర్థం కాదు, రివర్స్ అర్థం కాదు.
ఏమో మొత్తం లెఫ్ట్ తిప్పురా అండి, మొత్తం లెఫ్ట్ తిప్పురి.
మొత్తం లెఫ్ట్ తిప్పుకోరా?
రైట్ వద్దురా, యాక్సిడెంట్
మమ్మీ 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 టక్ టక్ సౌండ్ వచ్చేస్తుంది.
ఏం కాదు పోనీ. ఇంకా ఇంకా చాలేరా బాబు. Full right.
Full right, full right, full right, right కనుకో,
రైట్కి ఇది ఇది ముందుగాను
రైట్ కనుకో.
మరి అది తీయి, నువ్వు కాళ్ళండి పెట్టుకుంటాను, నువ్వు తీరని పెడతాను.
తిప్పు, ఇటు తిప్పు ఫస్ట్. తిప్పు. ఈ ఎక్స్ట్రా ఆమె బ్రేక్ బ్రేక్ బ్రేక్. వాన పడుతుంది కాదు, వాన పడుతుంది.
ఆంటీ పోతుందా? బండి ముందు పోతుందా?
పోతే
ముందు పోతుంది, కంగారు పెట్టేస్తున్నారు.
గుద్దేసిన.
సైడ్కి తిప్పు. ఇప్పుడు వద్దు వద్దు
పొంగడ బండి ఉంది, ఆగు.
అంటే ఏం కాదు గుర్తా ఆంటీ.
అదే నువ్వు దీపాన్ని ఒకదాన్ని నడిపిస్తా.
అమ్మా మోరు కళ్ళు మా అమ్మలగ.
అంత కాన్ఫిడెన్స్ వచ్చిందా?
వచ్చింది.
సరే ఒకసారి దిగుదాం మాకు.
ఇది మొత్తం తిప్పితే ఆన్ అవుతుంది, ఓకేనా? ఇదే ఇది కిందకు ఉండాలి, ఇది కిందకు ఉండాలి. దీని మీద కాలేసి వెళ్ళిపోవాలి.
ముందుకెళ్ళిపో.
దీని మీద కాలు ఎందుకు వేస్తావు
అరే ఏం కాదురా, పడితే పడతావు గుద్దేస్తా దిగురా.
దీని మీద కాదు, కింద ఉన్న దాని మీద. దాన్ని ఏమన్నా ఎక్సలేటర్ అన్నావు దాన్ని.
మమ్మీ? మా చేతిలో ఏం లేవు మమ్మీ.
ఒకవేళ ఆపాలనుకుంటే ఇది ఆపేసి బ్రేక్ని గట్టిగా వస్తే అయిపోద్ది, అంతేనా?
లెఫ్ట్ లెగ్ యూజ్ చేయొద్దు, ఉట్టి రైటే.
రైట్తోనే రెండు యూజ్ చేయాలా?
రైట్ తోనే రెండు.
ఓకే, నేను రెండు కాళ్ళు వాడేస్తున్నాను. దీని మీద ఉండగా ఇది నొక్కుతున్నాను కదా, ఇది ఆగట్లేదు.
సరే ఇప్పుడు ఆంటీ ఒక్కతే డ్రైవ్ చేస్తాదంటే Babbu అని దిగిపోమంటుంది.
అంటే కాదు
వద్దులే,
బాబు, దిగిపో
మీరైతే చూసుకోవచ్చు, ఆంటీ ఒక్కతే డ్రైవ్ చేస్తుంది. టైర్ల కింద హారికని ఎత్తి పెట్టబోతుంది.
వద్దు వద్దు వద్దు, అప్పుడే అంత సాహసం వద్దు,
పెట్టబోతున్నా. ఇగో Babbu దిగురా, నేను ఆంటీ పోతాం దిగు.
బాబు, దిగురా. దిగుతా దిగుతా.
వద్దు వద్దు వద్దు, 2 నిమిషాలు.
ఆంటీ నడప.
చిన్నగా చిన్నగా.
మెల్లగా.
ఇగో మీరు నాకు
చచ్చిపోయాడు, చచ్చిపోయలేదు.
అరే
ఇప్పుడు పోని పోని మెల్లగా చిన్నగి.
ఎందుకురా ఆపేస్తున్నావు?
ఇంకా తిప్పు, ఇటు సైడ్ తిప్పండి అంటే
ఆగాదు, రన్నింగ్లో తిప్పాలా. కానీ
పవర్ స్టీరింగ్ కాదు అది.
పోనీ.
ఏ
ఈ ఇంకొంచెం ఈ అంత కాదు, కొంచెం చిన్నగా కొంచెం.
మమ్మీ
రైట్ పోనీ.
నువ్వు వదిలేదు, వదిలే మరి ఇచ్చుకుంటాను.
స్ట్రేట్ పెట్టి, స్ట్రేట్
నువ్వు వదిలే, నువ్వు వదిలే.
లెఫ్ట్. రైడర్ మమ్మీ. అమ్మ నడుపుతుంది. పోనీ.
కుక్కకి రా, కుక్క కుక్క వచ్చింది, కుక్క వచ్చింది.
తిప్పు, రైట్కి తిప్పు, తిప్పు. ఎక్సలేటర్ కొంచెం చిన్నగా చిన్నగా.
మమ్మీ ఎవడో వచ్చాడమ్మా.
ఇప్పుడు తిప్పు, లెఫ్ట్ తిప్పు, స్టీరింగ్ స్ట్రైట్. కొంచెం రైట్కి.
ఉండ్రే, ఫోన్ జారిపోతుంది పట్టుక.
అట్లా పోనీ, కొంచెం లెఫ్ట్కి రా.
ఫోన్ జారి
పోనీ. రైట్కి. మొన్న నీడది వడ్లే వడ్లే వడ్లే, ఎక్సలేటర్ వడ్లే, ఎక్సలేటర్ వడ్లే వడ్లే. రివర్స్ కొట్టిస్తా నీకు. ఫుల్ రైట్ రాదనుకుంటున్నా. వడ్లే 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 వడ్లే. ఇప్పుడు నువ్వు నడుపు నడుపు, మెల్లగా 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 మెల్లగా.
హారిక అక్కడే ఉండి వస్తున్నా, వస్తు.
నడుపు. వడ్లే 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 వడ్లే. అరే
ఇగో ఇది ఎట్లా చేస్తున్నాడు మరి, నేర్చుకున్నట్లే.
ఇగో మళ్ళా నెక్స్ట్ వీడియోలో కనిపించాను.
అరే ఆంటీ ఆంటీ
మా మమ్మీని ఇంటర్వ్యూ తీసుకో, అట్లా నేర్పించిండు మమ్మీ చెప్పు.
సరే దానికి నెక్స్ట్ నేను నేర్చుకోవాలనుకుంటున్నా అనమాట.
బండి పార్కింగ్ చేయడికి సనా
డైరెక్ట్ సన్నీ దా అంటే ఎట్లా నేర్పించింది చెప్పు నీ కొడుకు?
పార్కింగ్ చేసాను.
మస్తు అనిపించింది నాకు.
మస్తు అనిపించిందా? ఇప్పుడు ఒక్కదాని పోగలుగుతావా?
చిన్నప్పుడు సైకిల్ మీద పడ్డానంటే ఇప్పుడు దాకా ఏ బండి, నేను బండి వెనకతలు కూర్చొని కూడా భయపడతా, రోడ్డు దాటడానికి కూడా భయపడతా.
సో నెక్స్ట్ ఆంటీ ఒకటే రైడ్ పోద్దామని అనుకుంటుందంట, వానికి చెప్పకుండా.
గోవా రైడా?
కాకపోతే మెయిన్ రోడ్డు మీద కాదు,
మెయిన్ రోడ్ మీద పోవద్దు కూడా.
ఇక్కడిక్కడ ఇట్లా ఆడుకోవడానికి నడిపిమంటే ఆడుకోవడానికి నడిపి.
లాంగ్ డ్రైవ్
ఆడుకుంటావా నువ్వు ఇప్పుడు? సో Babbu అయితే మా నెక్స్ట్ నేను కూడా
ఇప్పుడు నాకు మరి అది ఆడుకునేటట్టు ఉంది, అది మంచిగా అనిపించింది.
సరే నెక్స్ట్ Babbu నాకు నేర్పిస్తా అన్నాడు, నేర్చుకోమంటావు అయితే?
లే బబ్బుతోని లాంగ్ డ్రైవ్కి వెళ్ళిపోయామా?
నేర్చుకో, బాగా నేర్పిస్తుంది, బాగా నేర్పిస్తుంది.
కొద్దిగా అయితే.
మమ్మీతో మజాకులు
సో Babbu క్లాసెస్ కూడా ఇస్తాడనమాట, బండి నేర్పించేది.
టైమింగ్.
క్లాసెస్ కాదు, క్లాసెస్.
ఏదో ఒకటి.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
So Sunday Sunday only అమ్మాయిలకే నేర్పిస్తాడు.
Sunday Sunday. అమ్మాయిలకి నేర్పిస్తా, నా ఏజ్ వాళ్ళని.
చూసినావా?
ఆడేసంట మన నీకు నేర్పించడు.
ఫ్రీ.
నాకు నేర్పిస్తావా?
మొగోళ్ళకి అయితే 5000 పర్ మంత్, ఆడోళ్ళకి అయితే ఫ్రీ.
నాకు నేర్పిస్తావా? నాకు నేర్పిస్తావా?
నీకు 5000. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా మమ్మీకి అయితే డ్రైవింగ్ అయితే నేర్పించిన. మమ్మీ మంచి నేర్పించినా లేదా మమ్మీ?
మంచిగా ఆడుకున్న, హ్యాపీగా
నిజం చెప్పండి.
నిజంగా చెప్తున్నా.
సో
భయపెట్టించినా కూడా
చదివించి సైంటిస్ట్ చేద్దామని చూస్తే వీడేమో ఇట్లా జీప్
ఆడు అన్నిట్లో ఉన్నాడు.
మల్టీ టాలెంట్ ఆయనే.
చూసుకోవచ్చు.
Allrounder, multi talented.
అన్నిట్లో ఉన్నాడు నా కొడుకు.
నా లెక్క.
అన్నిట్లో ఉన్నాడా?
నా లెక్క.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయలా బలిపోతుంది.